Sister, are you there? Yeah. Connect me to the the site guy. Yes. No. He didn't show up today. Yeah. I'm in the laundry room right now. Yeah. The uh, the whole piece. The whole piece was uh huh. It fell. Sir? Yes, connect me to the uh, the maintenance guy. Hello? Yes? Is it Miss Timothy? Yes, sir. You said you are coming today? You are not coming? What happened? Storm Debbie. Yeah, it was it's gone. Yeah, whatever the weather it is. That's your job to come when you assign for a work. I don't like it. No, I'm going to inform the management. You're not here. Yes, might be they're going to check someone else. Because when you have, yeah, when you decided to work, you need to come, whether the weather, it, weather or whatever the conditions, you have to show. That's your primary responsibility, right? Okay. And tomorrow Saturday and Sunday, so you guys don't work. So what happens to this whole? If something happens to this facility, who's going to responsible? I'm so disappointed and I'm going to talk to the manager. Yes, Monday. Yes. Appreciates. At least you answer my call. Thank you. Bye bye. చూసారండి, వర్షానికి ఇది మాకు తుఫాను, నాలుగు రోజుల నుంచి తుఫాను. మరి ఇక్కడ ఒక పీస్ అట్లా అయ్యింది. మరి అట్లాగనే మరి మాకు ఇంట్లో కూడా మేము ఆడవాళ్ళము, అట్లాగనే పిల్లలు ఉండే వైపు మరి ఆ బిల్డింగ్లో కూడా లీక్ చూసాను. సో ఈ వర్షం హెవీ అయినప్పుడు ఇది పాత బిల్డింగ్ అనమాట. పాత బిల్డింగ్ అయితే మరి ఎన్నోసార్లు వాళ్ళు మరి ఆ రూఫ్ వచ్చి చెక్ చేసుకున్నారు, ఇన్స్పెక్షన్ చేశారు. స్టాఫ్ ఇక్కడ ఉండరు. మరి నన్నేమో ఇవి కొంచెం అజమాయిషి చేయమని చెప్తూ ఉంటారు. మన చేతుల్లో అధికారం లేదు కానీ మరి చెప్పాల్సిన బాధ్యత. ఇదిగో ఈ రూఫ్ అంతా ఉంది చూడండి. ఎట్లా అంటే ఇదంతా కూడా గత కొద్ది రోజులుగా ఈ వర్షానికి మరలా తడిచి కింద కార్పెట్ అంతా కూడా మరి గందరగోళం. సో చాలా అంటే ఒక పని ఒప్పుకున్నప్పుడు ఇప్పుడు స్టాఫ్ లేరు, ఒక స్టాఫ్కేమో కోవిడ్ మరల పాజిటివ్ అని తెలిసిందట. సో తెలిసిందంటే సరే మరి వాళ్ళు వస్తారు ఒకసారి కనుక్కోమని ఆ టిమతి అని పేరిచ్చి ఫోన్ చేయమన్నారు. ఫోన్ చేయమంటే మరి ఫోన్ చేస్తే అసలు ఎంత నింపాదిగా మాట్లాడుతున్నారండి. స్టామ్ కదమ్మా, మేము నేను రావాలనుకున్నా ఇంకొక అతను అతను రాలేదు, నాకు తోడు సహాయం చేసేవాళ్ళు ఇద్దరు ముగ్గురు అన్న ఉండాలి కదా అని చెప్పి నింపాదిగా మాట్లాడుతున్నాడు. నింపాదిగా మాట్లాడుతూ ఉంటే ఇప్పుడు అదేమో నెక్స్ట్ షార్ట్ సర్క్యూట్ అంటే లాండ్రీ రూమ్ పక్కనే అది కేబుల్ది బాక్స్ ఉంది, అట్లాగనే స్విచ్చెస్ అన్నీ కూడా అక్కడే ఉన్నాయి, అదేమన్నా అవుద్దేమో అని. అట్లాగనే మరి ఇది ఈ కురిచేది ఈ ఇంట్లో కూడా మరి అది ఆ డ్రిప్పింగ్ అనేది అంటే తరచుగా అవుతూ ఉంటే భయం అనిపిస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే నేనేదో అవుతానని కాదు, ఇప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళ సంరక్షణ దేవుడు అప్పగిచ్చి మరి అక్కడికి వెళ్ళు, నీ ఉద్యోగం మానేసి మరి ఆ ఇంట్లో ఉండి మరి కనిపెట్టుము అన్నాక మరి కనిపెట్టాలి కదా అని చెప్పేసి నేను లేదు ఆ మేనేజర్లకు ఫోన్ చేసి ఏరి వాళ్ళు పని వాళ్ళు ఏరి పని వాళ్ళు ఏరి అంటుంటే వాళ్ళు నాకు ఒక నంబర్ ఇచ్చి దీనికి కాల్ చేయమని చెప్పి వాళ్ళు నిర్లిప్తతగా ఉన్నారు. నాకేం లోపల భయాందోళన అనిపిస్తూ ఉంటుంది. అక్కడ స్విచ్ నేను రాత్రి కూడా కెన్నెత్ గారని అక్కడ సూపర్వైజర్ అంటే మేల్ సైడ్ సూపర్వైజర్ గారికి కూడా ఫోన్ చేసి కెన్నెత్ అదేమన్నా అవుతుందేమో అని అంటే పర్వాలేదులే అంటే అది దాని డోర్ క్లోజ్ చేశానులే అని చెప్పి చెప్పినా కూడా నేను కన్సర్న్ అంటే ఏంటంటే ఏమవుతుందో, మనం ఇప్పుడు దేవుడు అనే ఒక బాధ్యత అప్పగిచ్చిన తర్వాత ఇక్కడ ఉన్నప్పుడు దానికి మరల దానికి ఇంకేదో నాకు దానికి జీతం వస్తేనే చూడాలి, లేకపోతే లేదు, లేకపోతే పట్టించుకో అవసరం లేదులే ఏంటి అనేది వదిలేసేటట్లుగా ఉంటే దేవుడు మనల్ని ఎందుకు పిలుస్తారండి ప్రత్యేకించుకొని. కాబట్టి మరి ఆ విషయంలో మాత్రం ఎప్పుడు కూడా అలర్ట్గా ఉంటానండి. మరి మన తండ్రి ఎప్పుడు కూడా మరి మనందరినీ కూడా పిలుచుకున్న వారిని ఆ ప్రదేశాల్లో ఎప్పుడు కూడా అప్రమత్తంగా ఉండాలి. పనిచేసేవారు ఎలా ఉండాలంటే అప్రమత్తంగా ఉండాలి. అది కూడా ఎంత మరి అశ్రద్ధ చేస్తే ఏమవుతుందంటే వేరే ప్రాణాలు, వేరే అంటే అక్కడున్న అంటే ఆ సిచ్యువేషన్లో ప్రాణాలు పోవచ్చు, ఇంకేదైనా జరగవచ్చు. కాబట్టి ఒక అప్రమత్తంగా ఉంటే అవి ముందు వచ్చే ఆపదలను మనము మరి అంచనా వేసుకొని ఆ ఆపదల నుంచి అంటే అక్కడున్న మనుషులను మనం తప్పించవచ్చు అనమాట. కాబట్టి మరి దేవుడు పిలిచిన పిలుపుని మరి నేను అనని నేనేదో గొప్పగా నేను చెప్పుకోవట్లేదండి. ఎందుకంటే మరి మనందరికీ ఆయన ఆ పిలుపు అనేది అది దేవుడు పిలిచారు అని నేను అనంటే ప్రభువును నేను ఘనతపరుచుకోవటానికి చెబుతున్నాను, కానీ ప్రభువు పిలిచినయే కదా ప్రతి ఉద్యోగాలు కానీ, మరి ఏ ఒక్క అధికారం కానీ ఒక బాధ్యత కానీ ఆయన ఏర్పరిచినవి తప్ప ఇంకేమన్నా ఉన్నాయా? ఏమీ లేవండి. కాబట్టి మరి ప్రభువు ఇచ్చిన ఆ గొప్ప సంకల్పాలకు ఎంతమంది మరి సైనికులు ప్రత్యేకంగా అసలు వారిని ఉదహరిస్తే నేను అసలు వారికి పాదాలకు వందనం చేయాలని అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు చూడండి, వీళ్ళని పిలిస్తే ఈ నాలుగు రోజుల నుంచి ఈ తుఫాను కదమ్మా మేము రాలేము అంటున్నారు. కనీసం వచ్చి ఇదిగో దీని వలన ప్రమాదం లేదని చెప్పినా కూడా ఊరటకుంటుంది. అట్లాగనే ఆ పెద్ద అంత ఆ చ పైనున్న ఆ రూఫ్లో దాంట్లో అది కుప్పగూలింది. కుప్పగూలినప్పుడు భయం అనిపిస్తుంది కదా, దాంట్లో కూడా ఏం ప్రమాదం లేదు, మేము వచ్చి చూసి వెళ్ళాము, మేము వస్తాము అని పని మొదలుపెట్టి పోనీ మాకు చెబితే అదొకటి ఉంటుంది. అసలు రాకుండా తుఫాను మళ్ళీ ఇప్పుడు వీకెండ్ అని చెప్పేసేసి చెబుతూ ఉంటే ఎంత చిరాకు అనిపిస్తూ ఉంటుందండి. మరి మన ఇండియన్ ఆర్మీ అండి, మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున మరి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రభువు అయిన మనందరికీ తండ్రియు మన రక్షకుడును మన ప్రియ ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ వందనాలు చేసుకునే ముందు ఆ ఎవరైతే ఆ వేనాడు అక్కడ కేరళలో మరి వారందరికీ కూడా మరి ఆసరాగా నిలబడి మరి మేము మీకున్నాము అని చెప్పేసి ఎంత అంటే అప్రమత్తంగా అక్కడ నిలబడి ఆ వరద ఒక పక్క నుంచి పోతూ ఉంటే తీగల మీద వెళ్ళటము, అట్లాగనే మరి అలాగనే మరి దాటుతూ బోట్లల్లో అటువైపుకి ఈదుకుంటూ అటువైపుకి వెళ్ళి లాక్కొని రావటం, వారిని రక్షించటము. అట్లాగనే మరి ఒక రెండు రోజుల్లోనే ఒక బ్రిడ్జ్ కట్టేశారంట. ఎందుకంటే అది ఆ సమయంలో అక్కడ అంబులెన్సులు రావటానికి కానీ, అక్కడ ప్రతి ఒక్కరిని చూచుకోవటానికి కానీ, ఏమన్నా ఇంకా ప్రాణాలు ఉన్నాయేమో చూచుకోవటానికి కానీ దేవుడిచ్చిన జ్ఞానంలో గబ గబా అంత త్వరగా ఒక బ్రిడ్జ్ కట్టారు అని అనేది అసలు హ్యాట్స్ ఆఫ్ అండి. Hats off, hats off, hats off. ఎందుకంటే ఆ దేవుడు ఆ పరిస్థితుల్లో మనమైతే భయపడిపోతూ ఉంటాం, అయ్యో మామూలు మనుషులం తల్లడిల్లిపోతూ ఉంటాం, మరి అయ్యో బెంబేలెత్తిపోతూ ఉంటాం, పరుగులేడి పారిపోవాలని చూస్తూ ఉంటాం, అయ్యో నాకు కూడా ఏమో మాకు కూడా ఏమో అవుద్దేమో. కానీ అక్కడ నిలబడి ప్రాణాల కోసం ఎంతగానో వెతుకుతూ కుక్కలతోటి, మరి అట్లాగనే ఇంకేమన్నా లైఫ్ సర్చింగ్ మెషిన్స్ తోటి వెతుకుతూ ఉంటే ఎక్కడో జీవం ఉంది అంటే అక్కడ కదలిక ఉంది అని చెప్పి అదంతా కూడా తవ్వి చూస్తే కప్పలు దొరికినాయి అంట. అయినా కూడా అంటే వారి ఆ శ్రద్ధ అండి, ఆ నిర్లిప్తత లేకుండా ఆ శ్రద్ధలో మరి వారు పెట్టిన ప్రతి సమయము కూడా ఎంత విలువైనది, అది ఇతరులకు ఎంతగా స్ఫూర్తిదాయకంగా ఉండాలండి. మనం కూడా ఏమన్నా మరి నిర్లిప్తతగా ఉంటున్నామేమో, నిరాశగా ఉంటున్నామేమో, అయ్యో అని చెప్పి భయపడి పారిపోతున్నామేమో. ఎందుకంటే ఈ ఆలోచనలంట కట్టుదలకు ఎప్పుడు కూడా అడ్డు వస్తూ ఉంటాయి. నెహెమ్యా గ్రంథము మరి నా ముందు ఉంచుకున్నాను. ఇందులో మరి నాలుగవ అధ్యాయము మరి అలాగే ఐదవ అధ్యాయంలో చూచుకుంటూ ఉంటే నెహెమ్యా మరి ఆయన మనకు మనకు తెలుసు, యెరూషలేము గోడలు పడిపోతూ ఉంటే మరి ఆ పానా అది నాయకుడు అంటారు, అంటే రాజు దగ్గర ఆయనకు మరి డ్రింకులు అంటే అంటే తాగటానికి జ్యూసులు అంటే ఇచ్చేవారు అనమాట. అటువంటి ఆయన మనస్సు ఎంతగానో కుంగిలిపోయి మరి ఎంతగానో దిగులుపడి వేదనతోటి ఉంటే రాజు చూచి మరి ఏమైందంటే యెరూషలేము గోడలు పడిపోయి ఉంటే నేను ఇక్కడ ఎలా ఉండగలను, నాకు మరి ఆ సమాచారం యూదులు వచ్చి చెప్పారని చెబితే అయ్యో అని చెప్పేసి మరి ఆయన కూడా వెంటనే మరి కావలసిన సామగ్రి అంతా కూడా నేను పంపిస్తాను, నువ్వు మరి ఎవరిని తీసుకొని వెళ్తావో వెళ్ళు, అవి కట్టిన తర్వాత నువ్వు రా అని చెప్పేసి అంతగా ఆయన మరి వెంటనే పంపిస్తే మరి నెహెమ్యా వెళ్ళి అట్లాగనే వారందరినీ కూడా చూచుకొని ఆ పాత గుమ్మమని ఇంకో గుమ్మమని ఆ పడిపోయినవని ఆ లీకులని ఇంకెక్కడున్నాయి ఎక్కడున్నాయి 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 ఈ శత్రువులు కానీ ఎవరైనా కూడా ఆ అవి ఆ అవాంతరాలు కల్పిస్తూ ఉంటే కూడా నిలబడి పనిచేశారంటండి. అట్లాగే నా వెళ్ళి పనిచేసినప్పుడు మరి కొన్ని అవాంతరాలు వచ్చినాయంట, కొంతమంది శత్రువులు వచ్చారంట. వాళ్ళల్లో కొంతమంది వచ్చి, ఏం మీరు కడతారు, ఏందబ్బా కట్టేదేంటి, ఈ కాల్చబడిన చెత్తను కుప్పలుగా పడిన రాళ్ళను మరలా మీరు ఏమైనా బలమైనవిగా చేస్తారా అని చెప్పేసి ఎగతాళి చేస్తే కూడా మరి పట్టుదలతోటి నిలబడి మరి చేసినట్లుగా గుర్తుంటుంది. అందులో మరి కొంతమందిని మనం చూచుకుంటే ఎవరు ఆటంకపరిచారని చూసుకుంటే గనక మరి సన్ సన్బోల్ ఏంటంటే అది పేరు సన్ఫల్ సన్బల్లట్టు, మరి అట్లాగనే మరి టోబియాయును, అరబీయులను, అమ్మోనీయులను, మరి అష్డోదీయులను, మరి ఆ యెరూషలేం గోడ కట్టబడిందని దాని బీటలని కప్పబడినని వచ్చినప్పుడు మిగిలిన కోపపడి ఈ ఎట్లా కడుతున్నారు అని చెప్పేసి వచ్చి మరి ఆటంకపరచడానికి చూచారంట. వీరిని చూస్తే గనక మనం చూస్తే ఇప్పుడు ఈ ఆలోచనలు చూస్తే చూడండి, మరి భయపడే ఆలోచనలు అంటూ ఉంటాం, అట్లాగనే సన్నగిల్లే ఆలోచనలు, అట్లాగనే నిర్లిప్తగా ఉండే ఆలోచనలు, అట్లాగనే బద్దకించే ఆలోచనలు, అట్లాగనే మరి అసలు అది నాది కాదు కదా అని అనుకునే ఆలోచనలు, ఇవన్నీ కూడా అనేవి ఇక్కడ అర్థం అనమాట. అష్టోదీయులు అని అంటే బలమును దోచుకుని బలమైన బలహీనమైన ఆలోచనలు అంట. అబ్బా నా వలన కాదులే అనే ఆలోచనలు. అట్లానే సన్ఫల్ సన్బల్లట్టు అంటే భయము, ఆందోళన, అది తెలియని అయోమయమైన ఆలోచనలంట. అలాగనే టోబియాయులు అనంటే ఒక దిక్కుతోచని ఆలోచనలంట. అట్లాగనే అమ్మోనీయులు అనంటే శరీరపరమైన ఆలోచనలు. అంటే ఏంటంటే ఎప్పుడు కూడా అనాసక్తి, ఈ శరీరము అనంటే ఏంటంటే అబ్బా నాకెందుకులే, నాకేం పట్టిందిలే అని అని అనుకునే అలాంటి ఆలోచనలు. అట్లాగనే ఆరే ఆరేబియుల అమ్మోనీయులు, అరబీయులు. అరబీయులు అంటేనేమో పనికి మాలిన అయోమయమైన ఆలోచనలు అనమాట. అంటే ఏంటంటే ఇప్పుడు ఇక్కడ ఏదో అవుతూ ఉంటే ఇంకొకళ్ళు అక్కడ వీడియో పట్టుకొని వీడియో రికార్డ్ చేయటం. ఇప్పుడే ఏదో ఒక వీడియో చూశాను, దాంట్లో ఏంటంటే అక్కడ ఒకళ్ళు పడిపోతూ ఒక ఒక కారు పడిపోయిందంట, దాంట్లోంచి వాళ్ళు బయటికి రావటానికి చూస్తుంటే అక్కడ ఉన్న అంతమంది కూడా వీడియోలు తీస్తున్నారు, కానీ ఎవరు కూడా ఒక స్త్రీ అంట గబగబా చీర విప్పేసేసి పడేసి వాళ్ళని లాగటానికి సహాయం చేసిందంట. అంటే మన ఈ శరీరపరంగా ఉన్న దాంట్లో కూడా కొన్ని ఆలోచనలు మనల్ని అవి ద్రోహంగా నిలబడతాయి, అవి మనల్ని కూలద్రోసేవిగా, అవి మనకు పనికి మాలినవిగా, అవి మనల్ని నిరుత్సాహపరిచేవిగా, అవి మనల్ని సన్నగిల్లిపరిచేవిగా, అవి మనల్ని కట్టే పనిని అంటే దేవుని యొక్క పనిని ఆటకించే వాటిగా, జీవం కోసం వెతుకుతున్న వాటికి ఎదురుగా వచ్చి నిలబడి ఆహ్, ఏంటంటే హేళన చేసేవిగా ఆ! అవి అన్నమాట. ఈ ఆలోచనలన్నీ కూడా వచ్చి బలహీనపరుస్తూ ఉంటే మరి నెహెమ్యా అట్లాగనే మరి కొంతమందేమో ఆ, కత్తులు ఒరలో పెట్టుకొని అట్లాగనే కట్టారంటండి ఆ గోడలు. అట్లాగనే మరి ఆహ్, సగం మందేమో చూస్తూ ఈ ఆలోచనలను కావలి ఉంటే మిగతా సగం మంది పని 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 పనిగా ఆ, త్వర త్వరగా మరి పూర్తి చేశారంటండి. ఉమ్, ఆ, అది మనము చూస్తూ ఉంటే మరి ఆ గోడ ఆ గోడలు కానీ, ఆ పాడిపోయిన ఆ గుమ్మములు కానీ, ఆ కాల్చబడినవి కానీ అన్నీ కూడా మరల కూడా హ్మ్, ఆ కట్టగలిగిన శక్తి దేవుడు ప్రభువు దయచేశారు వారికి. ఎక్కడో తెలుసా? ఎప్పుడైతే నా అనేది కాకుండా మనమందరము ఇది మనది పని అని అనుకున్నప్పుడు అది చక్కగా సజావుగా సరిపోయిందనమాట. అందులో దేవుడు పరిశీలించేటప్పుడు ఈ భయంకరమైన పరిస్థితుల్లో ఈ భయంకరం ఎందుకు సృష్టించావు అనుకుంటూ కొన్నిసార్లు ఆ, నా వంటి వారు ఏడుస్తూ కొంచెం అట్లాగా ఎందుకు సృష్టించావు దేవా, ప్రార్థన చేస్తూ ఉండు అని చెప్పేసేసి అట్లాగా ప్రార్థన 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 కంటే కూడా పనిలో దిగి ఆ, దేవుడి యందు మరల కూడా ఉమ్, అంటే ప్రార్థన వద్దా అని అనట్లేదండి. ఇప్పుడు ఆ సమస్యలో మనం దిగాలిగా, ఆ సమస్యలో మనం కట్టాలిగా. ఆ సమస్య మనకు వచ్చినప్పుడు నేను ఇదిగో నేను నిర్లిప్తతగా ప్రార్థన చేస్తూనే ఉంటాను అని అనుకోకుండా దాన్ని మరి ఆ, దిగి పనిలో దిగి కట్టగలిగిన వారు నెహెమ్యా, ఎజ్రా ఉమ్, వీరనమాట. అవునా? కాబట్టి మరి నేను ఈ సైనికులను మరి ఈ కేరళకు వచ్చిన వాళ్ళని చూస్తూ ఉన్నప్పుడు చూడండి, ప్రతివాడు తన పనివానితో కూడా యెరూషలేములో బస చేశారంట. అట్లాగనే వారు రాత్రి మాకు కాపలాగా ఉందురు, పగలు పని చేయుదురని చెప్పి తిని. ఈలాగున నే- అసలు మెయిన్ ఈ ఇరవై మూడు చూడండి, నేను గాని ఈలాగున నేను గాని నా బంధువులు గాని నా పనివారు గాని నా వెంబడి ఉన్న మరి ఆ, పారావారు గాని ఉతుకు కొనుటకు తప్ప మరి దేనికిని మా వస్త్రములను తీసివేయలేదు. ఒక పని అప్పచెబితే ఉమ్, నెహెమ్యా అంటున్నారు, ఈ పని కోసమే కదా నేను అంత దిగులు పడ్డాను, అయ్యో ఇట్లా అయిందనే కదా నేను అంతగా నిరాశపడ్డాను, అంతగా బాధపడ్డాను. నాకు రాజుగారు విరా అంటే మధ్యలో బ్రేక్ ఇచ్చి నాకు నువ్వు వెళ్ళు అని చెబితే నేను ఇక్కడికి వచ్చి మరల కూడా నేను ఎవరికన్నా పానీయాలు అందించుకుంటూ లేకపోతే ఇంకేదో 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 చేస్తూ కాదు, కానీ నాతో పాటు సమకూడిన ప్రతి ఒక్కరిని కూడా నేను మరి ఆ, బలపరిచాను. ఎట్లా అంటే అందులో నేను కూడా మోహన్ లాల్ గారంట సినిమా యాక్టర్ గారు, హ్యాట్స్ ఆఫ్ సార్. అట్లా ఆయన ఎంతోమంది ఉమ్, హీరోలు వారందరూ కూడా మరి ఉమ్, ఆహ్, ఎంతగానో మరి డబ్బులు విరాళాలు ఇచ్చి అందులో దిగారు. అట్లాగనే ఎంతోమంది దిగారు అననంటే అది ప్రత్యక్షం అవ్వచ్చు, పరోక్షం కావచ్చు. మోహన్ లాల్ గారైతే సైనికులతో పాటు ఆయన కూడా కొంతసేపు పనిచేశారంటండి. హ్యాట్స్ ఆఫ్ అండి. మరి అట్లాగా చూడండి, ఈలాగున నేను గాని, నా బంధువులు గాని, నా పనివారు గాని, నా వెంబడి ఉన్న పారావారు గాని ఉదుకుకొనుటకు తప్ప మరి దేనికిని మా వస్త్రములను తీయలేదు. అంటే ఆ వస్త్రాలను నేను అది చూస్తూ ఉన్నప్పుడు మరి అందరు సైనికులు మరి ఈ సమయంలో వచ్చి మరలా వెళ్ళిపోతూ ఉంటే ఊరు వారందరూ, అక్కడ ఉన్న వారందరూ కూడా కరతల ధ్వనులతోటి వారిని సాగనంపారంట, కన్నీళ్లతోటి. మాకింతగా నిలబడ్డారా, ఈ సమయంలో మీరు నిద్రపోలేదా, ఈ సమయంలో మీరు మరి తిండి తినలేదా మాతో పాటు, ఈ సమయంలో మీరు మాతో పాటు ప్రాణాలకు తెగిచ్చారా, ఈ సమయంలో మాతో పాటు ఇంకేదన్నా ప్రాణముందా అని ఎతికారా, ఈ సమయంలో మాతో పాటు ఆ రాళ్లను నెట్టారా, ఈ సమయంలో మాతో పాటు ఆ బురదలో ఈదారా, ఈ సమయంలో మాతో పాటు ఆహార పదార్థాలు చేర్చటానికి శ్రమపడ్డారా, ఈ సమయంలో మాతో పాటు ఆ అంబులెన్స్లోనికి మృతదేహాలను చేర్చారా, ఆ అంబులెన్స్లో మీతో మాతో పాటు మీరు కూడా కన్నీరు పెట్టారా, మాతో పాటు మాతో పాటు మాతో పాటు మీరు వస్త్రములు కూడా మార్చుకోకుండా మాతో పాటు నిలిచారా అని చెప్పి చేసిన కరాతల ధ్వనులు చూస్తూ ఉన్నప్పుడు మనమందరం కూడా ఎన్నిసార్లు ఈ బద్ధకం, ఎన్నిసార్లు ఈ ఆటంకములు, ఎన్నిసార్లు ఈ బలహీనతలు, ఎన్నిసార్లు ఈ నిర్లిప్తత, ఎన్నోసార్లు ఈ హేళనలు, ఎన్నోసార్లు ఈ శరీరపరంగా ఈ ఈ ఈ ఈ ఈ ఇవన్నీ కూడా మరి అడ్డు వచ్చి మనల్ని కృంగదీసినా కూడా మరి నిలిచి పని చేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. అవి అంతర్ధానం అయిపోయింది కదా రజిత, ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఏది ఆ యెరూషలేము గోడ, ఇది ఏది కట్టినవేవి అని అని ఏమన్నా అంటున్నారా? మనము దేనికోసం చూస్తున్నాము తెలుసా? ఇవి కాదు, మన కంటికి కనపడని అంతర్ధానం అయిపోయినది అది మరల కూడా కంటికి కనిపించేదిగా దేవుడు తీసుకువస్తున్న ఆత్మీయమైన యెరూషలేము గోడలు కట్టుకోవటానికి మనల్ని దేవుడు సిద్ధపరుస్తున్నారండి. కాబట్టి మరి మనము ఎరిగిన వారము, మనము మరి అందులో దిగామా, అందులో ఉన్నామా లేదా? పని దిగి పని మొదలుపెట్టినాక దిగాలి కదా. దిగకుండా మరి అటు ఇటు ఏమన్నా తాత్సారం చేస్తున్నామా? ఎవరన్నా తాత్సారం చేస్తుంటే దేవుడు మన్నించునుగాక, అయ్యా నన్ను కూడా క్షమించు నాయన, అయ్యా నన్ను కూడా నాయన ప్రభా బలహీనరాలినో ఇంకా ఏదో ఇంకేదో ఇంకేదో కాకుండా నాయన శక్తిపరచు నాయన, అయ్యా తండ్రి ప్రభు వారితో పాటు నేను కూడా మేల్కొని ఉండి వారితో పాటు నేను కూడా నాయన ప్రభా ఆ సహాయక చర్యల్లో నాయన ప్రభా పరోక్షంగా కూడా పాలు పంచుకోకుండా ఏమన్నా ఉంటే నన్ను క్షమించు నాయన, నా అజ్ఞానాన్ని తీసివేసేయ్యా, నా అసమర్థత నాయన క్షమించు నాయన ప్రభా, నన్ను కూడా మమ్మల్ని కూడా అందరినీ కూడా నాయన ప్రభా అయ్యా తండ్రి నాయన ఏదైనా ఇటువంటి నాయన సంఘటనలు జరిగినప్పుడు తండ్రి ఎలా అప్రమత్తంగా ఉండాలో, ఎలా నాయన ప్రభా తండ్రి ఆ సమయంలో నాయన పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా నాయన ప్రభా తండ్రి ఎలా పాల్గొనాలో తండ్రి ప్రభా అయ్యా తండ్రి వారందరికీ ఆహారము అయ్యా అందించవచ్చు, ఇంకేదైనా చేయొచ్చు, ఇంకేదైనా చేయొచ్చు, ఇంకేదైనా కూడా నాయన చేసి తండ్రి ప్రభువా మేము కూడా ఆ జీవములకు, మేము కూడా ఆ బాధకు, మేము కూడా ఆ కన్నీటికి, మేము కూడా ఆ ప్రవాహంలో, ఆ లోతట్టుల్లో, మేము కూడా ఆ వేదనలో, మేము కూడా ఆ యొక్క ఆ దుఃఖములో, ఆ యొక్క సమాధులు చేసే దగ్గర అక్కడ మేము కూడా అయ్యా చూస్తూ కూడా మేము కూడా నాయన ప్రభువా తండ్రి దేవా పాల్గొన్నాము అని అనుకుంటే దేవుడు మనందరినీ కూడా మరి నిజమైన దాన్ని కట్టడానికి మనకు ముందుకు సిద్ధపరుస్తారని మనల్ని మరి మనల్ని మనల్ని హెచ్చరించుకుంటూ మరి అట్లాగనే మరి ప్రతి ఒక్కరం కూడా ఎంతో అప్రమత్తంగా ఉండాలని మరి పని చేయటానికి శక్తినంతా కూడా కూడగట్టుకొని దేవా ఇదిగో మేము సిద్ధమే అని చెప్పేసి మరి బద్ధకం అనేది మా నుంచి అయ్యా, హేళన అనేది అయ్యా, నిర్లిప్తత అనేది అయ్యా, స్వలాభేపేక్ష అనేది అయ్యా నాయనా ప్రభా ఇటువంటి సమయాలు వచ్చినప్పుడు నా అనేది కాకుండా ముందుకు దిగి అయ్యా ప్రతి ఒక్కరం కూడా కట్టుకోవటానికి, మరల కూడా నిలబెట్టుకోవటానికి, మరల కూడా నిత్య జీవముని నాయనా ప్రభా గోడలుగా ఏర్పరచుకోవటానికి మాకు నాయన సిద్ధ మనసు దయచేయమని మరి తండ్రి ఎవరైతే వస్త్రాలు కూడా ఉతుక్కోకుండా తండ్రి ప్రభా దినారాత్రాలు అక్కడ నిలబడి నాయన కుటుంబాలను వదిలివేసి అయ్యా తండ్రి ప్రభా ఆహారం లేకపోయినా ఏది లేకపోయినా నిలబడ్డారో ఆ సైనికులందరినీ వారి కుటుంబాలను దీవించండి. ఇంకా నాయన లోకంలో ప్రతి ఒక్కరిని కూడా మీరు అటువంటి సైనికులుగా మీరు తయారు చేసి నాయన మీ నూతన యెరూషలేము ఆత్మీయమైన నాయన ప్రభా దానిని నాయన గోడలను కట్టుకోవటానికి మమ్మల్ని అందరినీ ఉపయోగించుకోమని సర్వశక్తిమంతుడు సర్వాధికారి నజరేయుడగు యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థించుకొనుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. మరి దేవుని నామాన మీ అందరికి కూడా వందనాలు చెల్లించుకుంటున్నానండి. మరి మనమందరం కూడా ఆ యొక్క సైనికులందరికీ కూడా కృతజ్ఞతలు. మరి వారి కుటుంబాలకు కూడా మనమందరం కూడా సహాయం చేసేటట్టు కూడా ఉండాలండి. అట్లాగనే మరి మరి ఇంకేమైనా పరిస్థితులు మరి దేవా నాయన మమ్మల్ని సిద్ధపరచుంచయ్యా. మరి మాకు నాయన నీ యొక్క ఆత్మీయతలో ఆ నిలకడైన స్థితిని మాకు అందరికిచ్చి అది మాకు బలముగా ఉంచి నాయన నిత్య జీవంలోనికి మమ్మల్ని అందరినీ కూడా నడిపించటానికి త్వరలో రానున్న యేసయ్య నీకు నాయన ప్రభా సమంగా మేము కూడా నిలబడేటట్టుగా మమ్మల్ని బలపరచమని కోరుకుందామా అని మరి ఆశిస్తూ మరలా ఇచ్చే కృపా సమయంలో మీ ముందుకు వస్తానని అంతవరకు ప్రేమతో సెలవు తీసుకొంచు మీ రజిత.